దేవుని వాక్యం లేదు, పరిశుద్ధాత్మ నింపుదల లేదు. ప్రతి ఒక్కరూ ద్రాక్ష రస వశులైన వ్యక్తుల వలె పరిశుద్ధాత్మని యొక్క వశములోనికి రావాలి, పరిశుద్ధాత్మతో నింపబడాలి. మీరందరూ పరిశుద్ధాత్మ చేత బలాఢ్యులుగా మార్చబడాలి, బలాఢ్యులుగా మార్చబడాలి, బలాఢ్యులుగా మార్చబడాలి. Yesanna గారు బాగా గుడారాల పండుగలు ఆత్మతో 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 నింపబడి ఆత్మతో నింపబడి పాటలు పాడి ప్రార్థన చేసి ఆత్మ వశములో స్టేజ్ దిగి కిందకు వచ్చి కూర్చుంటే అన్న దగ్గర ఒక ఆయన మోకరించాడు. ఆయన ప్రార్థన చేయి, Yesanna మంచి ఆత్మాభిషేకం మీద ఉన్నావు, బాగా ఆత్మాభిషేకం మీద ఉన్నావు, ఆత్మవశంలో ఉన్నావు, ప్రార్థన చేయి. ఆయన మోకరించి చేయి పెట్టించుకుంటే, చేయి పెట్టుకుని ప్రార్థన చేస్తాడు, పెట్టు Yesanna పెట్టు అని పెట్టించుకుంటే Yesanna కళ్ళల్లో కన్నీళ్ళు పెట్టాడు. అన్న కుర్చీలో కూర్చుంటే ఆయన మోకరించి ప్రార్థన చేసుకుంటే, ఏన్నా అని నేను అడిగితే అన్న అంటారు, ఒరేయ్ ఆయన ఎవరో తెలుసంటారా, ఆయన ఆంధ్ర క్రైస్తవ మహాసభలు పెడతంటే అక్కడ కూర్చొని ఆయన పె ఆయన పెట్టిన మీటింగులు అక్కడ కూర్చొని వాక్యం విన్నాను రా. ఆయన పెద్ద దైవజనుడు రా, ప్రపంచంలో ఉన్న ప్రతి మిషనరీని గుంటూరుకు తీసుకొచ్చిన వ్యక్తి ఆయన. ఒక్క పాట పాడే అవకాశం ఇస్తారా అని లెటర్ రాసి పంపించాను రా, చిన్న స్లిప్పు, ఒక్క అవకాశం ఇస్తారా అని. అలాంటి వ్యక్తి ఆయన. ఆయన ఇప్పుడు నా దగ్గర మోకాళ్ళ మీద ఉండి అభిషేకం మీద ఉన్న Yesanna చేపెట్టు అని ప్రార్థన చేయించుకున్నాడు. ఇది మన గొప్పతనం కాదు, ఇది మన గొప్పతనం కాదండి. దేవుని పరిశుద్ధాత్మ చేత అభిషేకించబడిన వారు. నా దేవుని అభిషేకం మీ మీద ఉండునుగాక. శరీర రీతిగా ఒకవేళ మీరు కృషించిపోతున్నా ఆత్మీయముగా మీరు బలాఢ్యులుగా మార్చబడుదురుగాక, మార్చబడుదురుగాక. ప్రతి ఒక్కరూ ద్రాక్ష రస వశులైన బలాఢ్యుల వలె పరిశుద్ధాత్మను ఒక్కొక్కరి మీదకి దిగివచ్చునుగాక. పరిశుద్ధాత్మతో ఒక్కొక్కరు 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 నింపబడుదురుగాక. మీ శరీర బలహీనతలు తొలగిపోతున్నాయి, ఆత్మీయతలో ఉన్న బలహీనతలు తొలగిపోతున్నాయి. పరాక్రమ కలిగిన బలాఢ్యులుగా మీరు మార్చబడుదురుగాక.